విశ్వాధికా వేదవేద్యా వింధ్యాచల నివాసినీ విధాత్రీ వేదజననీ విష్ణుమాయా విలాసినీ.
విశ్వాధిక ప్రపంచమునకు మించినది అనగా అధికురాలు. అమ్మవారు జగజ్జనని కాబట్టి విశ్వానికంటే ముందు ఉండి విశ్వాన్ని తనలో కలిగి విశ్వాన్ని సృష్టించి విశ్వాన్ని సాకి చివరకు విశ్వాన్ని తనలోకి లీనం చేసుకునేది కాబట్టి విశ్వాధిక అనే నామం అమ్మవారికి వచ్చింది. విశ్వము కంటే అధికురాలు అని ఈ నామానికి అర్థం. వేదవేద్య వేదముల చేత తెలియదగినది. అమ్మవారిని గురించి తెలుసుకోవాలంటే వేదాలు పరమ ప్రామాణికాలు. అమ్మవారు జ్ఞానస్వరూపిణి. అమ్మవారు నివసించే చింతామణి గృహానికి తూర్పు ద్వారం ఋగ్వేదం, దక్షిణ ద్వారం యజుర్వేదం, పశ్చిమ ద్వారం అథర్వణ వేదం, ఉత్తర ద్వారం సామవేదం. బ్రహ్మ విద్యాది మంత్రాలన్నీ ఈ నాలుగు ద్వారాలకు బయటే ఉంటాయి. అమ్మవారిని చూడాలంటే ఈ మార్గాల ద్వారానే తప్ప ఇంకో మార్గం లేదు కాబట్టి అమ్మవారు వేద విద్య. వింధ్యాచల నివాసిని వింధ్యపర్వత ప్రాంతమున నివాసము గలది. దుర్గలు రెండు విధాలు: పులి వాహనం గల దుర్గ, సింహవాహనం గల దుర్గ. పులి వాహనం గల దుర్గ వింధ్యాద్రి గుహల్లో ఉంటుంది. సింహవాహనం గల దుర్గ సహ్యాద్రి గుహల్లో ఉంటుంది అంటారు. నాభికి ఎగువ ఉత్తర భాగం, నాభికి దిగువ దక్షిణ భాగం వర్తిస్తాయి అన్నమాట. సరిగ్గా ఈ నాభి ప్రాంతంలో ఉండే చక్రాన్ని మణిపూర చక్రం అంటారు. దానిని బట్టి మణిపూర చక్రస్థానంలో ఉండే అమ్మవారిని వింధ్యాచల నివాసిని అని అర్థం చేసుకోవాలి. విధాత్రి విధానమును చేయునది. మొత్తం సృష్టి ప్రణాళిక యొక్క విధానాన్ని రూపొందించేది కాబట్టి అమ్మవారు విధాత్రి. సంసార భారాన్ని గృహస్థు ఎలా మోస్తాడో అలాగే విశ్వం యొక్క భారాన్ని అమ్మవారు మోస్తుంది. అమ్మవారు ఈ భారాన్ని చక్కగా విశిష్టమైన పద్ధతిలో మోయగలుగుతోంది కాబట్టి అమ్మవారికి విధాత్రి అనే నామం వచ్చింది. వేదజనని వేదములకు తల్లి. అమ్మవారి లక్షణాలను, లక్ష్యాలను, సృష్టి నిర్వహణ ప్రణాళికను, జీవన విధానమును గురించి వివరించేవి వేదాలు. అటువంటి వేదాలకు ఉత్పత్తి స్థానం అమ్మవారు కాబట్టి అమ్మవారు వేదజనని. విష్ణుమాయ విష్ణుమూర్తి యొక్క మాయాస్వరూపిణి. లేనిది ఉన్నట్లుగాను ఉన్నది లేనట్లుగాను భ్రమను పెట్టే లక్షణాన్ని మాయా అంటారు. విష్ణుమూర్తి చేత స్థితికి సంబంధించిన కృత్యాన్ని అమ్మవారు ఈ విధంగా మాయా వ్యూహంతో నిర్వహిస్తోంది. విష్ణుమూర్తి నేపథ్యంలో పనిచేసే అమ్మవారి ఈ మాయను విష్ణుమాయ అన్నారు. సత్యమని ఒప్పుకోవడానికి గాని అసత్యమని తోసివేయటానికి గాని వీలు లేనిది ఈ మాయ.
విలాసిని వినోదాత్మక క్రీడాత్మక లక్షణము గలది. సాధకుడు యోగ సాధన ప్రారంభ దశలో మాయలో పడి సాధనా లక్ష్యాన్ని మరిచిపోయేట్టుగా చేసే శక్తి విలాసిని శక్తి. ఈ శక్తి కలిగిన అమ్మవారిని విలాసిని అంటారు. ఈ విలాసిని శక్తి కరుణ లేనిదే యోగం సిద్ధించదు సరిగదా, కనీసం యోగ మార్గం కూడా సుగమంగా భాసించదు. అమ్మవారు అనుగ్రహం కలిగి త్రోవ ఇస్తే తప్ప యోగ మార్గాన్ని అనుసరించడం జరగదు, యోగ సిద్ధి చేకూరదు.
విశ్వాధికా వేదవేద్యా వింధ్యాచల నివాసినీ విధాత్రీ వేదజననీ విష్ణుమాయా విలాసినీ.